ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా రాజమండ్రి జిల్లా రంగంపేట మండలం సింగంపల్లి గ్రామంలో దాదాపు ఒక ముప్పై ఏళ్ల క్రితం ఓ ఇరవై ఎకరాల భూమిని, సీలింగ్ భూమిని సాధించాం. ఆ ఏళ్ళ నుంచి ఇయ్యాల వరకు కూడా అక్కడున్నటువంటి పేదలకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేవు. ఎందుకంటే దాదాపు లేదంటే ఒక వెయ్యి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, నివాసం ఉంటున్నారు. వాళ్ళకి కాలనీలు ఇవ్వటం లేదు, వాళ్ళకి రోడ్లు ఇవ్వటం లేదు, వాళ్ళకి డ్రైనేజీ లేవు, బాత్రూములు లేవు, కరెంటు స్తంభాలు లేవు. వాటర్ కూడా పోరాడితే తెచ్చుకున్నాం, వాటర్ తెచ్చుకున్నాం తప్ప ఏ రకమైన సౌకర్యాలు ఇక్కడ రాజకీయ నాయకులు ఎలక్షన్ ముందు ఈ ఈ సిపి రెడ్డి నగర్ వచ్చి ఈ సింగంపల్లికి సంబంధించిన సిపి రెడ్డి నగరాన్ని నామకరణం చేసాం. సిపి రెడ్డి నగర్ వచ్చి ఈ ఓట్ల కోసం అన్ని సౌకర్యాలు కల్పిద్దామన్నారు. ఓట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా పద్దా లేకుండా పోతున్నారు. అందుకే మేము త్వరలో ఈ సమస్యల మీద కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఎందుకంటే సిపి రెడ్డికి నగరకి మౌలిక వసతులు కల్పించాలి. ఎందుకంటే ఇది నవంబర్ నెల. ఈ నవంబర్ నెలలో చంద్రపుల్లారెడ్డి, తరిమిల నాగిరెడ్డి, సారిమోజుందార్, అనేక మంది, రియాజు, భరత్, జార్జిరెడ్డి, వందల మంది బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయారు. వాళ్ళందరికీ నెలంతా కూడా అమరవీరుల మాసంగా ప్రకటిస్తాం. అలాగే ఈ నెల ఇరవై ఐదో తారీఖుని రాజమండ్రిలో పెద్ద ఎత్తున సభ జరపడానికి మేము ప్లాన్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుని రంపచోడవరంలో మీటింగ్ పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ అమరులను తలుచుకుంటూ ఏ ఆశయం కోసం అయితేనో, ఏ లక్ష్యం కోసం అయితేనో, ఏ సిద్ధాంతం కోసం అయితేనో, ఏ భూమి కోసం అయితేనో, ఏ భుక్తి కోసం అయితేనో వారు ప్రాణాలు అర్పించారు. మీ ఆశయాలు, మీ లక్ష్యాలు మేము భుజాలెట్టుకు మోస్తాం. మీరు మీరు ఏ ఆశయ లక్ష్యం కోసం అయితే ఏ పేదవాడికి ఐదు ఎకరాలు భూమి ఇవ్వాలని మీరు పోరాడి చనిపోయారో మీ లక్ష్యాలు ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా ఈ సింగంపల్లిలో యాభై నుంచి వంద ఎకరం సీలింగ్ భూమి ఉంది. అది రికార్డులు మారుస్తున్నారు, పామేల తోటలు వేస్తున్నారు, బోర్లు కొడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెవెన్యూ అధికారులు లోపాలు ఉన్నాయి. అందుకే ఆ భూమిని ఈ సిపి రెడ్డి నగర పేదలకి, దళితులకి, బీసీలకి ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.